దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని ఆశపడుతూ ఉన్నాను. అన్నిటికీ మించి ఈ రోజున ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని, ప్రత్యేకమైనటువంటి విషయాన్ని, వార్తని మీ అందరికీ కూడా ఖచ్చితంగా తె చెప్పవలసినటువంటి అవసరతలో నేనున్నానని మరొకసారి గమనించుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అయితే ఏం జరిగింది అని అంటే, రీసెంట్గా ఒక టూ త్రీ డేస్ నుంచి నాకు చాలా ఫ్రీక్వెంట్ మెసేజెస్ అయితే వస్తూ ఉన్నాయండి. వాట్సాప్లో మెసేజ్లు వచ్చినాయి, అలాగే ఛానల్లో కూడా చాలామంది కమెంట్ల రూపంలో కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనకు సంబంధించినటువంటి దానికి అర్థాన్ని తెలియపరచమని అనేక మంది అడగడం కూడా జరుగుతూ ఉంది. ఇంతకీ ఏం జరిగింది అసలు, నాకు వాళ్ళు ఏం మెసేజ్ పంపించారు అనేటువంటి దాని గురించి మాట్లాడుకుంటే, పోప్ తెలుసు కదండి, రోమన్ క్యాథలిజానికి సంబంధించిన హై ప్రీస్ట్, వాటికన్ సిటీలో ఉండేటువంటి ఆ వ్యక్తి మాట్లాడినటువంటి కొన్ని మాటలు చాలా వివాదాస్పదమైనటువంటి రీతిలో మారిపోయినాయి. అంటే అందులో క్రైస్తవ ప్రపంచాన్ని మరింతగా ఆందోళన గురి చేసినటువంటి మాటలై ఈ పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క మాటలైతే కనబడుతూ ఉన్నాయి. ఏమన్నారు అసలు అంటే, అసలు ఈ పోప్ అని, ఈ రోమన్ క్యాథలిజం అనేది ఇదంతా కూడా వాస్తవానికి ఎప్పటి నుంచో కూడా క్రీస్తుకి, క్రీస్తు బోధకి, క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి సిద్ధాంతాలతో వెళ్ళినటువంటి మతమే తప్ప క్రైస్తవ్యానికి అనుకూలమైనటువంటి మతం అయితే కాదు. క్రీస్తుని, క్రైస్తవ్యాన్ని, క్రైస్తవుల్ని చీల్చేటువంటి ప్రయత్నంలో సాతాను మూలంగా వచ్చినటువంటి మతం ఏదైనా ఉందంటే అది క్యాథలిజం, అందులో సందేహం ఏం లేదు. అయితే మనం అలా మాట్లాడితే వాళ్ళు బాధపడతారో, కోపగించుకుంటారు, మనకేదో వాళ్ళు చెప్పే ప్రయత్నం చేద్దామని అనుకుంటూ ఉంటారు. కాకపోతే అందరికీ తెలిసిందే, పూర్తిగా క్రైస్తవ్యానికి వ్యతిరేకమైన పద్ధతులు, పూర్తిగా క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి ఆచారాలు, పూర్తిగా క్రీస్తుకి విరోధమైనటువంటి బోధలు, ఇవన్నీ కూడా రోమన్ క్యాథలిజం అనేటువంటిది ఇంచుమించుగా పదిహేనవ శతాబ్దం నుంచి కూడా అవి చూపించుకుంటూనే వస్తూ ఉన్నాయి. కానీ రీసెంట్గా ఈ పోప్ గారు అన్నటువంటి ఒక మాట నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యం కంటే కూడా ఒకటే అనిపించింది ఏంటంటే, మనం ఉన్నది చివరి రోజుల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చేటువంటి దినాల్లో ఆసన్నమైనవి అని అపవాది లేదంటే ఈ యుగ సంబంధమైన దేవత అనేక మంది నేత్రాలకి, మనోనేత్రాలకు గుడ్డి గుడ్డితనం కలిగజేసిందని ఇలాంటి విషయాలను బట్టి, ఇలాంటి పరిస్థితులను బట్టి ఖచ్చితంగా అర్థమవుతూ ఉంది. ఇంతకీ ఆయన ఏమన్నారంటే, పోప్ ఫ్రాన్సిస్ లేదంటే ఈ రోమన్ క్యాథలిక్ క్యాథలిజానికి సంబంధించిన ఈ హై ప్రీస్ట్ అంటాడు కదండి, బైబిల్ చెప్తూ ఉంటుంది ఏమని, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నా ద్వారాగా తప్ప ఇంకెవ్వరూ కూడా తండ్రిని చూడలేరు, ఆయన చేరలేరు అనేమో క్రీస్తు యొక్క మాట కనబడుతూ ఉంది, బైబిల్ యొక్క వాక్యం తెలియపరుస్తూ ఉంది. ఆయనే మార్గమే ఉన్నాడు, నిత్య జీవానికి ఆయనే మార్గమే ఉన్నాడు. తండ్రి దేవుని దగ్గరికి, దేవుని చెంతకు చేర్చేది కూడా యేసుక్రీస్తు ప్రభు వారే ఉన్నారు అనేది మన విశ్వాసం, మన గ్రంథాలు తెలియపరుస్తున్న మాటలు, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా స్వయంగా ఆయన చెప్పిన మాటలు. అయితే క్రైస్తవ్యానికి బైబిల్కి అంత వ్యతిరేకమైనటువంటి వాళ్ళు క్యాథలిక్స్ అని అనడంలో బలమైన ఆధారం చెప్తున్నాను చూడండి. ఆ పోపు అంటా ఉన్నాడు కదండి, దేవుడి దగ్గరికి క్రీస్తు ఒక్కరే కాదు, క్రీస్తు మూలంగా మాత్రమే దేవుని దగ్గరికి చేరడం అనేది అది చ అలా చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం. ప్రపంచంలో ఎన్ని మతాలున్నా, ఎంతమంది భక్తులు ఎంతమంది దేవుల్ని స్వీకరించి ఆరాధిస్తున్నా, ఎంతమంది దేవుళ్ళు కొలవబడుతున్నా, వీరందరూ కూడా వెళ్ళేది దేవుని దగ్గరికే అనేటువంటి మాటని ఆయన పలికడం జరిగిందండి. అంటే ఒకే మాటలో ఆయన అన్న మాట అంటే, ప్రపంచంలో ఎంతమంది ఎన్ని మతాలను కలుగు చేసుకున్నా ఏ మతమైనా సరే చివరికి దేవుని రాజ్యానికే చేరుస్తాయి అని ఆయన అంటున్నాడు. కానీ వాక్యం అంటా ఉంది, ఆయన మాత్రమే మార్గమే ఉన్నాడని చెప్పి, ఆయన మాత్రమే జీవమై ఉన్నాడని చెప్పి, ఆయన మాత్రమే నిత్య జీవానికి వారసులుగా చేసేటువంటి వాడే ఉన్నాడని వాక్యం చెప్తూ ఉంటే ఈయన మాత్రం ఎలాంటి మాటలు పలుకుతూ ఉన్నారు చూడండి. అంటే క్రైస్తవ్యంలో ఇప్పటికే చాలా చీలికలేని, ఇంకా క్రైస్తవ్యంలోనూ ఇతర మతాల్లో కూడా చూసారా, వాళ్ళు కూడా బైబిల్నే కదండి అనుసరిస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా క్రీస్తుని దేవుడిగానే కదండి ఆరాధిస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా ఆ క్రైస్తవులు లాంటి వాళ్ళే కదండి, వాళ్ళకున్న సిద్ధాంతాలు మతపరమైనటువంటి ఆచారాలు వాళ్ళు కూడా పాటిస్తూ ఉన్నారు కదండి. మరి ఈ క్రైస్తవులు ఏంటండి ఎదవ ఓవరాక్షన్ కాకపోతే? నమ్మి బాప్తీసం పొందుకున్నవాడేమో రక్షించబడతాడో, నమ్మనవానికి ఏమో నిత్య శిక్ష విధించబడుతుందని చెప్పి మూర్ఖుల్లా మాట్లాడతారేంటండి క్రైస్తవులు అని చెప్పి ఒక అన్యుడు లేకపోతే దేవుణ్ణి ఎరగనటువంటి వ్యక్తి అనడానికి ఉపయోగపడేటువంటి మాట ఈ ఈ క్రైస్తవ్యానికి విరోధమైనటువంటి శత్రువులు కాదంటారా? ఆయన ఆ మాట అనొచ్చా అసలు? యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారాగా మాత్రమే నిత్యజీవం అనేటువంటి మాట తెలియపరచకపోగా మిగతా మతాలందరినీ కూడా ఆకర్షించుకునేటువంటి మాట అయి ఉన్నదే క్రైస్తవ్యాన్ని శత్రుగా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు సాతాను అక్కడ.
ఇప్పుడు అందరికీ అది అది నచ్చుతుంది, క్రైస్తవులు తప్ప, అది కూడా నిజమైనటువంటి క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి క్రైస్తవులు తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా పోపు గారు మాట్లాడినటువంటి మాట ఆకర్షణీయంగా ఉంటుంది, పాజిటివ్గానే ఉంటుంది. క్రైస్తవులకు ఒకటే నచ్చదు. ఆయన ఆ మాట అనడంలో ఉన్న ఉద్దేశం సాతాను యొక్క ఆలోచన అంటాను. సాతాను ఆ వ్యక్తిని ఆ విధంగా వాడుకుంటున్నాడు, అందరికీ కూడా తెలిసిందే, తెలియని విషయం అయితే ఏమీ కూడా కాదు. ఇప్పుడు లోకం అంతటి ఎదుట కూడా శత్రువుల్ని చేస్తుంది ఈ రోమన్ క్యాథలిజం కాదా, ఈ పోప్ కాదంటారా? ఇప్పుడు క్రైస్తవులు అందరేమో అలా కుదరదు, అలా కుదురుతుంది, ఏ మతంలో ఉన్న దేవుడైనా ఏ మతమైనా సరే నిత్య జీవానికి ఏ విధంగా నడిపిస్తుందని మనం వాదిస్తాం. నేను ఇప్పుడు వాదిస్తున్నట్టుగా మీరు అదే మాట అంటారు. ఇప్పుడు ఎంతమందికి శత్రువులు అయిపోతాం ఇలాంటి అబద్ధ సంబంధమైనటువంటి వార్తలను బట్టి, అబస అబద్ధ సంబంధమైనటువంటి మాటలను బట్టి అంటారు చెప్పండి. పూర్తిగా అంటే కొంతమంది అంటున్నారు ఈ పోపు గారే యాంటీ క్రైస్టే ఉంటారు కదండి అని చెప్పి. రేపో మాపో చచ్చిపోయేలా ఉన్నాడండి ఆయన, యాంటీ క్రైస్ట్ కాదు, వాళ్ళకి అంత సీనే లేదు. యాంటీ క్రైస్ట్ అనేటువంటి వాడు ఏ మత సంబంధమైనటువంటి భావజాలం నుంచి పునాదుల నుంచి బయటకు వస్తాడో, ఏ మతాన్ని ప్రపంచానికి అగ్రమతంగా మారుస్తాడో, ఏ మతం అయితే ప్రపంచాన్ని ఒకనొక రోజున ఏలబోతా ఉందో, ఇవన్నీ కూడా ఆరు వందల అరవై ఆరో ముద్రలో కూడా చాలా స్పష్టంగా మీ అందరికీ కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేశాను. కాబట్టి వాడైతే మాత్రం ఈ విధంగా కూడా యాంటీక్రైస్ట్ అయితే కాదు, కానీ వీడి యొక్క మాటలు మాత్రం ఖచ్చితంగా క్రైస్తవ్యాన్ని లోకంలో తప్పుపట్టేటువంటి ఒక శత్రువుగా చూసేటువంటి రీతిలోనే ఉంటాయి. ఎందుకు మాట ఈ మాటలు చెప్తున్నానంటే, ఇప్పుడు కరుణాకర్ సుగ్గునగర్ దగ్గరికి కొంతమంది పాస్టర్లు దేవుని వదిలేసి మళ్ళీ హైందత్వంలో కలిసిపోయి, ఒకప్పుడు మేము పాస్టర్గా ఉండేవాళ్ళం, మేము సత్యాన్ని తెలుసుకున్నాం, బైబిల్ వాక్యాన్ని ధ్యానించాం, బైబిల్ లోతులు పరిశీలించాం అని చెప్పి ఒకప్పుడు సేవకుడిగా ఉన్నవాడే, ఒకప్పుడు క్రైస్తవుడిగా ఉన్నవాడే ఇలాంటి వాళ్ళతో చేతులు కలిపి క్రీస్తుని బైబిల్ని తప్పుపడతా ఉంటే అది లోకానికి చాలా బెనిఫిట్, అది లోకానికి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. క్రీస్తుని అంగీకరించినోడే క్రీస్తు తప్పు అని అంటే లోకానికి ఇంకా కరెక్ట్గా అనిపిస్తుంది. పైగా క్రైస్తుల్లో ఉన్నటువంటి వారికి కూడా ఏమో ఇది కూడా నిజమేమో అనేటువంటి ఆలోచన కూడా అనిపించే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు క్యాథలిజం కూడా క్రైస్తవ్యానికి బైబిల్కి అనుసంధానమైన రీతిలో వచ్చినట్టుగా ఉన్న కారణాన్ని బట్టి వాళ్ళే అలా చెప్తున్నారంటే ఇంకెంతకంటే పెద్ద సాక్ష్యం, ఎంతకంటే పెద్ద ఆధారం ఏముందండి? క్రైస్తవులే దొంగలండి, క్రైస్తవులే అబద్ధికులండి, క్రీస్తే లేని దేవుడండి. రోమన్ క్యాథలిక్ సంబంధించిన పోపు గారు చెప్పిందే కరెక్టు. ఎంతమంది ఎన్ని మతాలను స్వీకరించినా, ఎన్ని దేవుల్ని దేవతల్ని ఆరాధించినా సరే, ఏ మతమైనా ఏ దేవుడైనా సరే తిరిగి ప్రతి మనిషిని కూడా తీసుకుని వెళ్ళేది నిత్య జీవానికేనండి అనే ప్రమాదం రాకుండా అయితే ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది. ఈ పోపు అనేటువంటి వాడు సాతాను చేతిలో బలంగా వాడబడుతున్నటువంటి ఒక పాత్ర. పైగా నిన్న కూడా అంటాడు కదండి, ఇజ్రాయేలీలందరూ ఏమో ఇజ్రాయేల్ ఆర్మీ అంతా కూడా ప్రాణాలు తెగించి, ఆడపిల్లలు లేదు మగపిల్లలు లేరు, ఇంకా అందరూ కూడా ప్రాణాలు తెగించి దేశ సంరక్షణ కొరకు, శత్రువుల యొక్క బారి నుంచి తప్పించడం కొరకు, ఎంతోమంది కిడ్నాపర్స్ని విడిపించేటువంటి క్రమంలో ప్రాణత్యాగం చేయడానికి సైతం సిద్ధపడి శత్రు దేశాల దగ్గరికి వెళ్ళి వాళ్ళని మట్టు చేసి చాలా బలమైనటువంటి కార్యాలు దేవుని మూలంగా చేస్తూ ఉన్నారు. అయితే దీన్ని బట్టి చాలామంది గాజాకి, సిరియాకి, లెబనాన్కి, ఇలాంటి హిజ్బుల్లా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసేటువంటి మతస్థులందరూ కూడా ఇస్రాయిల్ని తప్పు పడుతున్నారంటే దానికి ఒక అర్థం ఉంది. ఎందుకంటే ఇస్రాయిల్కి వాళ్ళకి మధ్యన జరుగుతున్నటువంటి గొడవల్లో యూదులు చచ్చిపోతున్నారు, అక్కడ ఇస్లాంకి సంబంధించిన మతస్థులు కూడా చచ్చిపోతున్నారు. ఇప్పుడు ఇస్లాంకి సంబంధించిన మతస్థులందరూ కూడా ఇస్రాయిల్ని తప్పు పడతారు, ఎందుకంటే వీళ్ళ చేతిలో చాలామంది ఇస్లాం ప్రజలందరూ కూడా చ చచ్చిపోతున్నారు కాబట్టి. కాబట్టి వాళ్ళకి ప్రకారంగా అది కరెక్టే, పూర్తిగా ఇస్లాంకి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అది కరెక్టే. క్రిస్టియన్ కంట్రీస్ అన్నీ కూడా యూదులకి ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే ఇది కూడా కరెక్టే. కానీ ఈ పోపు ఎవరికి సపోర్ట్ చేశాడో తెలుసా అండి? టూ డేస్ క్రితం ఆయన అన్న మాట ఏంటంటే చాలా దారుణంగా మా మాట్లాడాడు ఆయన. ఇస్రాయేల్ దేశం మానవత్వాన్ని సైతం మర్చిపోయి మానవులుగా వ్యవహరించడం మానేశారంట. ఇస్రాయేల్ క్షేమం కొరకు ప్రార్థించుడి, ఇస్రాయేలా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లురు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. నిజంగా ఇస్రాయేల్ యొక్క క్షేమం కోరే వ్యక్తి అయితే ఇస్రాయేల్ ఎంత ఇబ్బందులు పడిందో, ఎన్ని కష్టాలు గుండా ఇక్కడి వరకు కూడా రాగలిగిందో, ఈ రోజుకి కూడా చేస్తున్నటువంటి యుద్ధం వెనకాల ఉన్నటువంటి నిజమైన కారణం ఏంటో తెలిసిన వ్యక్తి అయితే, నిజంగా ఇస్రాయేల్ పడినటువంటి శ్రమలు ఎరిగిన వ్యక్తి అయితే, వాళ్ళ బాధని వాళ్ళ నొప్పిని భరించినటువంటి ఆ సన్నివేశాలను గుర్తుపెట్టుకున్న వ్యక్తి అయితే, ఇస్రాయేల్ దేవుణ్ణి నిజంగానే ఆరాధిస్తున్నటువంటి వ్యక్తి అయితే ఆ మాట అంటాడా? ఎవరికి సపోర్టివ్గా మాట్లాడంటే మానవత్వం మర్చిపోయినటువంటి ఇస్రాయేలీలు అంట, మానవత్వాన్ని వదిలిపెట్టినటువంటి యూదులు అంట. అంటే ఇది ఇప్పుడు మళ్ళీ ఎవరికి సపోర్టివ్గా ఉంది? మళ్ళీ ఇస్లాంకి సపోర్టివ్గా ఉంది. అంటే వీళ్ళిద్దరూ కూడా ఒకటవుతారనే కదా. దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటో తెలుసా అండి? యాంటీ క్రైస్తు రానయ్య అన్నవాడు వచ్చేస్తున్నాడు. వాడు బయలుపరచబడేటువంటి రోజులు అతి సమీపంలో ఉన్నాయి. ఈలోగా ఎంతమందినైతే సమకూర్చుకోవాలో, ఎంతమందినైతే వాడు వైపుగా తిప్పుకోవాలో, ఎంతమందినైతే వాడు రాజ్యం కొరకు సిద్ధపరచుకోవాలో అంతమందిని కూడా చక్కగా అట్రాక్ట్ చేసుకుని చక్కగా రెడీ చేసి పెట్టుకుంటున్నాడు. దీని అంతటికీ కూడా కారణం దేవుని యొక్క రాకడ సమీపం, అన్నిటికీ మించి క్రీస్తు విరోధి యొక్క ఆగమనం అతి త్వరలోనే ఉందని చెప్పి మనం తెలుసుకోవడానికి ఎంతకంటే పెద్ద ఆధారం అవసరం లేదని అంటాను. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, ఖచ్చితంగా మనం అంత్య దినాల్లో ఉన్నాం, ఖచ్చితంగా మనం చివరి గడియలో ఉన్నాం. చాలామంది చాలామంది ఈ రోజున ఇస్రాయేల్కి వ్యతిరేకులైపోతూ ఉన్నారు. ఇస్రాయేల్ ఒంటరి అయిపోద్ది, బైబిల్ ప్రవచనాలు బట్టి కూడా ఒంటరి అవుతుంది. అప్పుడు ఈ వచ్చిన క్రీస్తు విరోధి వీళ్ళకి సపోర్ట్ చేస్తారు.
ప్రపంచం అంతా ఒకవైపు ఇస్రాయేల్ అంతా ఒకటైపోతే, ఇస్రాయేల్ ఒంటరి అయిపోతే ఇస్రాయేల్కి సపోర్ట్ చేస్తాడు, ఇస్రాయేల్కి ఫేవర్గా మాట్లాడతాడు. అప్పుడు పడిపోతారు వాడి యొక్క బుట్టలో. చాలా చాలా ఘోరతకరమైన పరిస్థితులు అన్నీ కూడా ముందు ముందు రోజుల్లో సంభవించబోతున్నాయండి. అంటున్నాడు మానవత్వం మర్చిపోయిన ఇస్రాయేలీలు అంటే. ఇప్పుడు అది ఇస్లాంకి, ముస్లింలకి, గాజా సిటిజన్స్కి, సిరియన్స్కి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి యూదుల యొక్క శత్రు దేశాలన్నింటికి కూడా బెనిఫిటే కదా. ఇప్పుడు వాడు వాళ్ళు చేతులు కలుపుతారు, యాంటీక్రైస్ట్ చేతిలో వాళ్ళ యొక్క మతాలను చే పంపించుకుంటారు, పెట్టుకుంటారు. యాంటీక్రైస్ట్ అధికారం మీద నడవడానికి సైతం వీళ్ళు సమ్మతిస్తారు. ఇదంతా కూడా బైబిల్ యొక్క ప్రవచనాల్లో నెరవేరుతూ ఉన్నాయి కనుక ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పోపు గారు ఒక్కలే కాదు క్రీస్తుకు వ్యతిరేకంగా మారిపోయింది. చాలామంది పాస్టర్లు కూడా మారిపోతున్నారు, చాలామంది క్రైస్తులు కూడా మారిపోయి క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి సాక్ష్యాలు యూట్యూబ్లో కొన్ని కోట్లు కోట్లు మనకి లక్షల లక్షలుగానే మనకి వినబడతా ఉన్నాయి కనుక దీని అంతా కూడా వెనకాల నుండి నడిపించేటువంటి వాడు అపవాది కనుక ఆ విధంగా క్రైస్తవ్యం మీద బురద జల్లించే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకే రాజ్యము వేరైపోయినప్పుడు, ఒకే రాజ్యం ఇంకొక రా వేరు వేరైపోయినప్పుడు ఎంత శ్రమ వస్తుందని బైబిల్లో రాయబడి ఉందో అదే జరుగుతాం అదే జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అబద్ధ బోధలు చాలా వస్తాయి. మీరు నమ్మండి నమ్మకపోండి, ఇలాంటి అబద్ధ బోధలు రోమన్ క్యాథలిజంలో వచ్చినాయి అని ఆశ్చర్యపడకండి. క్రైస్తవ్యంలోనే బైబిల్ పట్టుకున్నటువంటి పాస్టర్లే ఒకానొక సమయంలో ఈ మాట రాసుకోండి, గుర్తుపెట్టుకోండి, అందరి దేవుళ్ళు ఒక్కటే అనే రోజులు కూడా రాబోతున్నాయి. క్రైస్తవ్యంలోనే చాలామంది అబద్ధ పాస్టర్లు చలామణి అవుతున్నారు, అబద్ధ బోధకులు చలామణి అవుతున్నారు. వాళ్ళందరూ కూడా గొర్రెతోలు కప్పుకున్నటువంటి తోడేళ్ళు వస్తారు అని బైబిల్లో రాయబడింది. అదే జరుగుతుంది. ఇప్పటి వరకు పోపు గారు ఇలా రివర్స్గా మాట్లాడుతున్నారని మీరు అనుకున్నారో, క్రైస్తవ సేవకులే, క్రైస్తవ బోధకులే, ఒక మాటలో చెప్పాలంటే పాస్టర్లే క్రైస్తవ్యాన్ని తప్పు పట్టే మాటలు మాట్లాడతారు. మనం అందరం కూడా ఒకటి అనేటువంటి మాట మాట్లాడతారు. ఎన్ని మతాలు ఉన్నా సరే దేవుడి దగ్గరికి చేరిస్తే అని క్రైస్తవ బోధకులు కూడా అంటారు. ఆ సమయంలోనే చాలామంది క్రైస్తులు మొదటి వారు ఉన్నవారే ఆఖరి వారు అయిపోతారు. చాలామంది క్రైస్తవులు తప్పుదారి పడతారు. నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, మీరు ఏ పాస్టర్ దగ్గరికి వెళ్తున్నారంటే నాకు అనవసరం, ఏ చర్చికి వెళ్తున్నారనే దాని గురించి నేను మాట్లాడట్లేదు, ఎవరి బోధలు మీరు ఆలకిస్తున్నారని కూడా నాకు తెలియదు. కానీ ఒకవేళ క్రైస్తవుడై ఉండి ఏ పాస్టర్ గారి వాక్యాన్ని అయినా వింటున్నా, ఏ పాస్టర్ గారి బోధలైనా సరే అనుసరిస్తున్నా, దయించి ఒకే ఒక మాట, ఒకే ఒక కోరిక మీ నుంచి కోరుకుంటున్నాను. బెరాయా సంఘం ఎలాగైతే పరిశీలించి వాక్యానుసారమైన రీతిలో ఈ సేవకుడు బోధిస్తున్నాడా లేదా, ఈ పాస్టర్ గారు ఈ పరిచర్య వాక్య సంబంధమైన రీతిలో సత్యమైనటువంటి వాక్యాన్ని మాత్రమే ప్రకటిస్తున్నారా, లేకపోతే వీళ్ళకి నచ్చినట్టుగా రెండు మూడు మాటలు కలుపుకుని లోకాన్ని ఆకర్షించగలిగేటువంటి రీతిలో వీళ్ళ యొక్క మాటలు కనబడుతున్నాయా, క్రీస్తు బోధ ఉందా, క్రీస్తుకు వ్యతిరేకమైనటువంటి బోధ ఉందా అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా పరీక్షించుకోవలసిన రోజుల్లో మనం ఉన్నామని మాత్రం గుర్తు చేస్తున్నాం.
క్రైస్తవ సేవకులను కూడా పరీక్షించుకోవలసిన, పరిశీలించి వినవలసిన రోజులు రాబోతున్నాయి. కాబట్టి మా పాస్టర్ గారు మంచోళ్ళు, మా సేవకులు చాలా మంచోళ్ళు, మా మినిస్ట్రీ చాలా గొప్పది, అలా వద్దు. వాక్యానికి దగ్గరగా ఉందా లేదా, బైబిల్కి దగ్గరగా ఉందా లేదా వాళ్ళ యొక్క బోధలో అని పరిశీలించే వెళ్ళండి. లేదా ఆ వ్యక్తితో పాటుగా, ఆ దొంగ బోధకులతో పాటుగా మీ ఆత్మలు కూడా నశించ నశించిపోతాయి. కాబట్టి ఇలాంటి బోధకులు క్రైస్తవ్యం కాని మతాల్లో నుంచి వచ్చడం రా వచ్చారు కాబట్టి ఆశ్చర్యపడద్దు. క్రైస్తవ్యంలోనే ఇంతకు మించిన భయంకరమైన అబద్ధ బోధలు ముందు ముందు రోజుల్లో రాబోతా ఉన్నాయి. సాతాను పాస్టర్లను కూడా చాలా బాగా వాడుకోబోతా ఉన్నాడు. కావాలంటే మీరు చూడండి. కాబట్టి అందరూ కూడా జాగ్రత్త వహించండి. అనుదినము కూడా వాక్యాన్ని జాగ్రత్తగా పఠించండి. పరిశుద్ధాత్మ యొక్క సహాయంతో వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా సత్యాన్ని మీరు గ్రహించుకోగలిగేటువంటి స్థితిలో దేవుడు మీ అందరినీ కూడా ఉంచుతాడని నేనైతే నమ్ముతా ఉన్నాను. అనేక మందికి షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. అంత్య దినాల్లో ఉన్నాము. అబద్ధ బోధకు బోధకుల్ని వెంబడించకండి, అబద్ధ బోధలకి పడిపోకండి. దయించి విషయాన్ని మీ అందరినీ కూడా బ్రతిమాలుకుంటూ వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. God bless you. God bless you all. Amen, amen, amen.